ఈ సముద్రం చేపల్ని కంటే కత్తుల్నే నెత్తుర్నే ఎక్కువ చూసుండాది. అందుకనేమో దీన్ని ఎర్ర సముద్రం అంటారు.
Hi friends, welcome to my channel. చూసారుగా వీడియో ఎలా ఉందో, దేవర గ్లిమ్స్. నేను ఒక టెన్ టెన్ సెకండ్స్ పెట్టా, అంతకుమించి ఎక్కువ పెట్టలేదు, కాపీరైట్ పడుతుందని. విషయానికి వస్తే మన Devara glimpse one minute twenty seconds ఎంతో ఉంది. దానికే బీభత్సమైన ఎట్లా చూపించారంటే వీళ్ళు ఎలివేషన్స్ అయినా, బ్యాక్గ్రౌండ్ అయినా, మ్యూజిక్ అయినా, ఏదైనా సరే కానీ ఒక రేంజ్లో చూపించారు. త్రిబుల్ ఆర్ తర్వాత అన్నది హిట్ అంటే ఇదే ఎన్టీఆర్ అన్నది. మళ్ళీ కత్తి కూడా చూడండి ఎట్లున్నదంటే డి డి షేప్లో దేవర ఇంగ్లీష్లో డి అని ఉంటుంది కదా, అట్లనే ఉంది కత్తి కూడా. చూసుకోవచ్చు మొత్తం ఎట్లుందంటే ఒక రేంజ్లో ఉంది. ఇక మళ్ళీ ట్రైలర్కి అయితే ఇంకా ఎట్లుంటుందో తెలియదు. గ్లిమ్స్ ఒక రేంజ్లో చూపించారు. ఇక చూసుకోవాలి ట్రైలర్ ఎట్లుంటుందో, మూవీ ఎట్లుంటుందో. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయినా, బ్యాక్గ్రౌండ్ స్కోప్ ఏదైనా, ప్రతి ఒక్కటి ఎలివేషన్స్ ఏదైనా కానీ, ఫైటింగ్ అయినా మొత్తం చూసుకుంటే అది హాలీవుడ్ సీన్ది టాలీవుడ్లో తీస్తే ఎలా ఉంటుంది అని కొరటాల శివ దీన్ని ఒక చూపించిండు. గ్లిమ్స్కే ఇంత రేంజ్లో ఉంది అంటే ఇక మూవీ వస్తే మాత్రం ఇక బీభత్సం అయిపోతుంది, బాక్స్ అవి బద్దలైపోతుంది. చూడాలి ఎట్లుంటుంది ఏందనేది.